దొరికితే దొంగ దొరకకపోతే దొర అంటూ బిగ్ బాస్ అయితే కెప్టెన్సీ టాస్క్లో రెండో రౌండ్కి సిద్ధమైపోయారు. హౌస్ మేట్స్ అందరూ దొంగలుగా అయితే రెడీ అయిపోతూ కనిపించేశారు. అయితే దొంగ దొర అనే ఈ టాస్క్లో అయితే కొన్ని వస్తువులు బిగ్ బాస్ ఇస్తాడు. వాటిని వీళ్ళు దాయాల్సి ఉంటుంది, అలానే వెతకాల్సి ఉంటుంది. ఇందులో ఎవరు ఎక్కువగా గెలిచి పాయింట్స్ని సంపాదించుకుంటారో వాళ్ళే విజేతలుగా నిలుస్తారు. కెప్టెన్సీతో పాటు ఇమ్యూనిటీని కూడా దక్కించే అవకాశాన్ని సంపాదించుకుంటారు. ఇక్కడ చూసుకున్నట్లయితే టాస్క్ మొదలవనున్న సందర్భంగా ప్రిన్స్, గౌతమ్, శుభశ్రీ వీళ్ళు ముగ్గురు ఫుడ్ని తింటూ డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఈ రోజు కూడా పెద్ద గొడవే జరగనుంది, నిన్న జరిగినట్లే టాస్క్లో అయినట్లే అంటూ శుభశ్రీ అంటుంది. అవును, నేను సంచాలకుడిగా మంచిగానే వ్యవహరించా అనుకుంటున్నాను, కాకపోతే అక్కడ గొడవలు అవ్వేలా అయ్యింది, నేను ఇంకేం చేయలేకపోయా అంటూ ప్రిన్స్ కూడా మాట్లాడతాడు. ఇంకొక వైపు అమర్దీప్, సందీప్, ప్రియాంక, తేజ, శోభా శెట్టి వీళ్ళందరూ డిస్కస్ చేసుకుంటూ ఉండగా ఇలా నామినేషన్ ఎవరికి పడుతుంది, ఈ గేమ్లో ఎలా ఆడాలని ఆలోచిస్తూ మాట్లాడుకుంటూ ఉండగా అక్కడ అమర్దీప్తో పాటు పల్లవి ప్రశాంత్ పడుకొని చూస్తూ ఉంటారు వాళ్ళందరి డిస్కషన్ని. అయితే ఆ గ్రూప్లో మాత్రం యాడ్ అయ్యి ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా కనిపించడం అయితే జరుగుతుంది.